సోషల్ మీడియాలో కొన్ని రోజులుగా ఈ జైంట్ క్రియేచర్ ఫోటో బాగా వైరల్ అవుతుంది. ఇది చూసిన చాలా మంది లెవియతన్ అనే ఒక మాన్స్టర్ మళ్ళీ తిరిగి వచ్చింది అని అంటున్నారు. అసలు ఈ మాన్స్టర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇది బయటకు వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. యాక్చువల్ గా జూయిష్ మైథాలజీ ప్రకారం ఈ లెవియతన్ అనే మాన్స్టర్ కి ఒక స్టోరీ ఉంది. దీని ప్రకారం ఇది డ్రాగన్ ఇంకా స్నేక్ ఇంకా క్రొకడైల్ ఈ మూడు కలిపితే ఎలా ఉంటుందో ఆ పోలికలను కలిగి ఉంటుంది. ఇది ఎంత పవర్ఫుల్ అంటే దీనికి ఎంత పెద్ద గాయమైనా, ఒకవేళ ఇది రెండు ముక్కలైనా సరే వెంటనే అది మళ్ళీ దాని ఒరిజినల్ షేప్ కు వచ్చేస్తుందంట. అండ్ అలాగే వేరే ఏ క్రియేచర్ చూసినా దానిలాగా షేప్ షిఫ్ట్ అయ్యే పవర్స్ దీనికి ఉన్నాయి. పూర్వం వ్యాపారం కోసం సముద్రంలో ఆధారపడే జనాల కోసం వాళ్ళని భయపెట్టడానికి దేవుడు ఈ క్రియేచర్ ని సృష్టించాడు అని అంటారు. అయితే ఒక టైంలో అది చాలా పవర్ఫుల్ గా మారి ఎవరి మాట వినకుండా ఏది దొరికితే దాన్ని నాశనం చేసింది. దీనివల్ల చాలా ప్రమాదం ఎదురైంది. దీన్ని కంట్రోల్ చేయడానికి దేవుడు దానికి ఉన్న శక్తి మొత్తం నశించేలా చేసి సముద్రం అడుగులో చైన్ తో బంధించాడంట. ఇది ఆ చైన్ నుంచి విడిపించుకొని బయటకు వచ్చింది అంటున్నారు. కానీ ఇది ఆ క్రియేచర్ కాదు, the Scotia plate అనే ఒక ఐలాండ్ ఫోటో.